రైట్, ఆ బ్రేకింగ్ చూస్తున్నాం. kadapa corporation లో చెత్త పన్ను వసూళ్లు హాట్ టాపిక్ గా మారాయి. సర్కార్ చెత్త పన్ను రద్దు చేసినప్పటికీ తమకు అవేమీ పట్టవంటూ కొందరు అధికారులు సుమారు ఆరు కోట్లకు పైగా అక్రమ వసూళ్లు చేయడం చర్చనీయాంశమైంది. ఆరోగ్య శాఖలో పనిచేసే ఓ కీలక అధికారి ఆదేశాలతో రంగంలోకి దిగిన వసూళ్ల బ్యాచ్ కమర్షియల్ కాంప్లెక్స్ లతో పాటు హాస్పిటల్స్, అపార్ట్మెంట్లు, హోటల్స్ టార్గెట్ గా వసూళ్లకు పాల్పడ్డారు. దీంతో మున్సిపల్ సూపర్వైజర్లపై నగరవాసులు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులపై స్పందించిన అధికారులు విచారణ చేపట్టి ఆరోగ్య శాఖ అధికారితో పాటు ఒప్పంద కార్మికులుగా పనిచేస్తున్న ఏడుగురిపై వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే నేడో రేపో మరికొందరిపై చర్యలు తీసుకునే అవకాశం ఉండడంతో అవినీతికి పాల్పడ్డ అధికారుల్లో గుబులు మొదలైంది. రైట్, ఇక kadapa corporation లో చెత్త పన్ను వసూళ్లు హాట్ టాపిక్ గా మారాయి. సర్కార్ చెత్త పన్ను రద్దు చేసినప్పటికీ తమకు అవేమీ పట్టవంటూ కొందరు అధికారులు సుమారు ఆరు కోట్లకు పైగా అక్రమ వసూళ్లు చేయడం చర్చనీయాంశమైంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని kadapa నుంచి మా ప్రతినిధి యూసఫ్ అందిస్తారు. యూసఫ్,
Thank you Suvarna. Kadapa జిల్లా kadapa corporation వ్యవహారంలో చెత్త పన్నులు ఏదైతే అక్రమ వసూళ్లకు పాల్పడ్డారో వారందరిపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటూ ఉన్నత స్థాయి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించి చంద్రశేఖర్ అనేటువంటి హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అతనిపై ఆ క్రమశిక్షణ చర్యలను క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. అతనితో పాటు ఈస్ట్ జోన్ లో పనిచేస్తున్నటువంటి ఆ రమణయ్య, రమణయ్యతో పాటు వెంకట సుబ్బయ్య, శ్రీకాంత్, రవికుమార్ అన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులతో పాటు మల్లికార్జున్ రెడ్డి, ఓబులేసు, ఆ విక్రమ్ అనేటువంటి ఆ కింది స్థాయి అధికారులపై సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటికే దాదాపు corporation కు సంబంధించి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుండి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది, ఎక్కడే కానీ చెత్త పన్ను వసూలు చేయొద్దండి, దీనిపై ప్రజలు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. ఆ యొక్క ప్రజా ఆగ్రహానికి గురైనటువంటి వైసీపీకి ఆ విధమైనటువంటి ఓటమి చెవి చూడాల్సింది వచ్చింది. కాబట్టి మనం ఆ ఈ చెత్త పన్నును పూర్తిగా రద్దు చేస్తూ జీవో కూడా జారీ చేశాం. ఎక్కడే కానీ అవినీతికి పాల్పడదు పాల్పడకూడదు అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా kadapa corporation కేంద్రంగా దాదాపు ముప్పై మంది అధికారులు ఈ యొక్క వ్యవహారాన్ని నడిపారు. దాదాపు నెలకు యాభై లక్షల రూపాయల అవినీతి సొమ్మును అక్రమంగా వసూలు చేశారు, నకిలీ బిల్లులు సృష్టించారు. ఇదంతా కూడా అటు కమర్షియల్ కాంప్లెక్స్ యాజమాన్యాల వద్ద నుంచి కావచ్చు, ఇటు హోటల్స్, హాస్పిటల్స్, ఏదైతే కమర్షియల్ వ్యాపార రంగ సంస్థలు నడుస్తా ఉన్నాయో అందరి దగ్గర కూడా అన్అఫీషియల్ అంటే అనధికారికంగా ఈ యొక్క వ్యవహారం అంతా నడిపారు. దాదాపు ఇప్పటికే ఆరు కోట్లకు పై అవినీతి జరిగినట్లు అటు జిల్లా కలెక్టర్ తో పాటు మున్సిపల్ కమిషనర్ వద్ద పూర్తి ఆధారాలు కూడా ఉన్నాయి. వీటిపై విచారణ జరిపారు. ఈ ముప్పై మందిని కూడా కాపాడేందుకు corporation కేంద్రంగా పనిచేస్తున్న ఓ ముఖ్య అధికారి అయితే పావులు కలుపుతా ఉన్నాడు. అటు రాజకీయంగా కూడా వీరిని కాపాడాలని చెప్పి ప్రయత్నాలు కొనసాగించేటువంటి క్రమంలో ఎవరైతే ఫిర్యాదుదారులు దీనిపై విచారణ జరపాలి, ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి పోరాడుతా ఉన్నారో ఇటు ఎక్స్ కార్పొరేటర్ హరినారాయణతో పాటు మరికొన్ని ప్రజా సంఘ నాయకులందరూ కూడా పూర్తిగా రంగంలోకి దిగారు. ఈ వ్యవహారానికి ఉన్నటువంటి ఆధారాలను సేకరించి అటు కమిషనర్ కు ఇటు కలెక్టర్ కూడా అందజేసినటువంటి తరుణంలో ఈ యొక్క అధికారులపై చర్యలకు ఉపక్రమించారు. నిన్న మనం కూడా సిక్స్టీ ద్వారా ఈ యొక్క వ్యవహారాన్ని వెలుగులోకి తెచ్చాం. ఈ ఏదైతే kadapa corporation లో అవినీతి ఆ చెత్త అనేటువంటి కథనాన్ని కూడా మనం సిక్స్టీ ద్వారా ప్రచురణ చేశాం, ఈ నేపథ్యం ప్రసారం చేశాం. ఈ నేపథ్యంలో అటు కమిషనర్ కూడా రాత్రి ఈ యొక్క ఆదేశాలను జారీ చేసినట్టు మనకు సమాచారం అందుతా ఉంది. అందుకు సంబంధిత కొన్ని ఆధారాలు కూడా మన చేతికి వచ్చాయి. ఇప్పటికి ఎనిమిది మందిని అయితే పూర్తిగా ఆ ఏడు మందిని విధుల నుండి తొలగిస్తూ వారికి నెక్స్ట్ ఎటువంటి corporation లో విధుల్లో రావడానికి ఆస్కారం లేకుండా చర్యలు చేపట్టారు. అధికారిని ప్రభుత్వానికి సరెండర్ చేశారు. అతను మున్సిపల్ కు సంబంధించి ఆరోగ్య శాఖలో కీలక అధికారి కాబట్టి సరెండర్ చేశారు. అతని పైన కూడా విచారణ కొనసాగిస్తా ఉన్నామని చెప్పేసి ఇటు మున్సిపల్ కమిషనర్ మనోజ్ కుమార్ రెడ్డి కూడా తెలిపినటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో kadapa నగరంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎవరైనా చెత్త పన్ను పేరిట మీ వద్దకు వస్తే డైరెక్ట్ kadapa corporation వారిని సంప్రదించాలి, ఎవరికే కానీ కూడా చెల్లించకూడదు అని చెప్పేసి ఇటు కమిషనర్ కూడా తెలిపినటువంటి పరిస్థితి. అయితే హోటల్ యాజమాన్యం కావచ్చు, అటు భవన ఈ కమర్షియల్ కాంప్లెక్స్ యాజమాన్యం కావచ్చు, అటు హాస్పిటల్స్ యాజమాన్యాలను కూడా ఈ యొక్క ఎవరైతే హెల్త్ డిపార్ట్మెంట్ లో ఆరోగ్య శాఖ అధికారులు ఉన్నారో అతను లోకాయుక్త కొన్ని బెదిరింపులు కూడా పాల్పడినట్టు తెలుస్తా ఉంది. ఎవరన్నా మేము మీ వద్దకు వచ్చి సమాచారం అడిగితే చెప్పిన తర్వాత నేను మళ్ళీ ఇదే స్థానంలోకి వస్తాను, మళ్ళీ మీకు వేయాల్సినటువంటి పెనాల్టీలు వేరే విధంగా ఉంటాయని చెప్పి ఆ బెదిరింపులు కూడా పాల్గొన్నట్టు మనకు సమాచారం అందుతా ఉంది. వీటన్నిటిపై కూడా కమిషనర్ అయితే చర్యలు ఉపక్రమించారు, విచారణ అయితే.
Right, thank you for the updates Yusuf.